హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అడినియం ప్లాంట్స్ కటింగ్స్ పెడుతున్నాను. ఈ ప్లాంట్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు కొమ్మలు కట్ చేసేసి చాలా ఈజీగా వేరే మొక్కలుగా చేసుకోవచ్చండి. వీటిని అంట్లు కట్టేసేయచ్చు. మనం ఇప్పుడు కొమ్మలు కట్ చేసుకుని పెట్టేసుకుంటే ఇవి వెంటనే బతుకుతాయండి. మళ్ళీ మొక్కలుగా తయారు చేసుకోవచ్చు. మనము ఒక మొక్క ఉంటే చాలండి, మన దగ్గర ఎన్నైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ చెట్టుని కట్ చేశాను కదా, ఇప్పుడు త్రీ కటింగ్స్ చేసేసాను. ఈ కింద నుంచి తెచ్చుకున్నానండి ఇవి. కింద ఇంకో ప్లాంట్ ఉంది, అది వేరే కుంకుమ కలరు, ఇది పింక్ కలరు, అది కుంకుమ కలర్ అండి. దాన్ని కూడా కట్ చేసుకొచ్చాను. అది పెద్ద కొమ్మలు కట్ చేశాను. ఇప్పుడు వాటిని ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను కటింగ్స్ పెట్టేస్తున్నానండి. మళ్ళీ మీకు అవి ఈరోజు పెట్టేది చూపిస్తున్నాను. మళ్ళీ అవి బిగుర్లు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ ముందుగా అయితే ఇవన్నీ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకోవాలండి, ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి. అయితే దీనికి కట్ చేసే ముందు ఒక 3 డేస్ వాటర్ ఇవ్వకూడదు. కట్ చేసిన తర్వాత కూడా ఒక 3-4 డేస్ వాటర్ ఇవ్వకూడదండి. వాటర్ ఇవ్వతలకే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కూడా ఒక 3 డేస్ ఇవ్వకూడదు. ఇలా అన్నీ కట్ చేసుకున్నాండి. కింద నుంచి తెచ్చినవి ముందు అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చెట్టుదండి, ఇలా ఆకులన్నీ తీసేసుకొని ఆ చివర్లో కూడా కట్ చేసేసుకోవాలి. ఇవి చాలా ఈజీగా బతికిపోతాయండి. అండ్ అసలు మనం తెలియక నేను ఫస్ట్లో కొనుక్కున్నాను, 1-2 ప్లాంట్స్ కొనుక్కున్నాను. ఇప్పుడు ఇవి ఇలా బతుకుతాయని తెలిసేసి నేను కూడా ఇక వాటిని మొక్కలుగా రెడీ చేసుకుంటున్నాను. అయితే వీటికి టైం పడుతుంది కొంచెం వేర్లు రావటానికి. కటింగ్స్ అయిపోయి కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది సాఫ్ట్ పౌడర్ అండి. ఈ సాఫ్ట్ పౌడర్ని ఇప్పుడు ఇదిగోండి, ఇది సాఫ్ట్ పౌడర్, ఇది ఉండాలి. అయితే ఈ పౌడర్ని ఇక్కడ కటింగ్స్ దగ్గర ఇలా పెట్టేసేయాలండి, ఫంగస్ రాకుండా. ఇదైనా పెట్టచ్చు, లేదంటే మీ దగ్గర పసుపు ఉంటే పసుపు అయినా పెట్టుకోవచ్చు. మనం కట్ చేసిన దగ్గర ఫంగస్ రాకుండా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఈ మిగిలిన ఈ పౌడర్ని నేను వాటర్లో కలిపిస్తాను. కలిపేసి ఇప్పుడు ఈ కొమ్మల్ని మనం పెట్టే కటింగ్స్ కొమ్మలు కూడా అందులో ముంచాలండి. ఇవి నేను కోకో పిట్ తీసుకున్నాను. కోకో పిట్ని ఇలా ముందుగానే తడిపి పెట్టుకున్నాను. ఇదిగోండి, సాఫ్ట్ పౌడర్ కొంచెం టీ స్పూన్ వేసాను, వాటర్లో కలిపేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. ఒక్కొక్క కటింగ్స్ తీసుకొని అందులో వేసుకోవాలండి. మొత్తం అందులో వేస్తున్నాను. ఇలా వేసుకున్న వల్ల వాటికి ఏమీ ఎలాంటి ఫంగస్ లేకుండా మంచిగా గ్రోత్ అవుతాయండి. ఇలా మొత్తం కడిగేస్తున్నాను. ఇప్పుడు ఒకటొకటిగా ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. 2 కలర్స్ కలిపి ఒక దాంట్లోనే పెట్టేస్తున్నానండి.
ఇలా పుల్లతో ముందుగా రంధ్రాలు పెట్టేసుకుని ఒక్కొక్క కొమ్మకి ఇప్పుడు నేను రూట్స్ రావడానికి పౌడర్ అండి, నా దగ్గర ఈ రూట్స్ త్వరగా రూట్స్ రావడానికి పౌడరు దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క కొమ్మకి కటింగ్కి దీన్ని అద్దేసి పెట్టేస్తాను అన్నమాట. త్వరగా రూట్స్ వస్తాయండి దీనివలన. మీరు ఇది లేకపోతే రూట్స్ పౌడర్ లేదా కలమంద గుజ్జులోనైనా పెట్టుకోవచ్చు. కలమంద ముక్కలో లోపల ఉంటుంది కదా వైటు, అది రాసుకుని పెట్టినా కానీ త్వరగా రూట్స్ వస్తాయండి. ఇలా ఇంకా ప్రతి కొమ్మకి ఇలా అన్నిటికీ ఇలా రాసేసుకుని పెట్టేసుకోవటమేనండి. ఇది తడిసినా నో ప్రాబ్లం, ఏం లేదు, ఏం కాదు. నేను కొంచెం తడి చేత్తోనే రాసేస్తాను. చూడండి ఇలా మొత్తానికి కొంచెం లైట్గా రాసేసి ఇలా అన్నీ పెట్టేసుకోవడమేనండి. ఇది ఇసుక శాండ్లోనైనా బాగానే వస్తాయండి, ఇసుకలో అయినా. ఫస్ట్ టైం కాబట్టి నేను కోకోపిట్లో పెట్టుకుంటున్నాను, నా దగ్గర కోకోపిట్ ఉంది. ఇసుకలోనైనా పెట్టుకోవచ్చండి, ఇసుకలో కూడా వస్తాయి, ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకైనా వస్తాయి. అలా పెట్టిన తర్వాత ఇదంతా బాగా ఇలా నొక్కేసేయాలండి, వాటికి గాలి పోసుకోకుండా. ఇప్పుడు సాఫ్ పౌడర్ కలిపిన వాటర్ ఉంది కదా, వాటర్ పోసేసుకోవాలి అందులోనే. ఇప్పుడు పోసిన వాటర్ అడుగు పైనుంచి పోసిన వాటర్ కిందకు దిగి రావాలండి. నేను అడుగున ఎక్కువ హోల్స్ ఉన్నదే తీసుకున్నాను.